வந்து மனகளித்தன் ஓதார் தோல் வழியன் நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கதல் கதலி கடை திருவாய் வந்து எங்கும் குறிஞ்சி கைத்தரகா மாதவேந்தல் மேற் பல்புல் கூவித கூவிதகார் வந்தார்கள் உனை தர பேர்பாட சுண்ணாமரை கையார் செய்யார் வெளிலப்பா வந்து திருவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய். ఈరోజు ఆండాళ్ తల్లి వారి గోష్ఠి అందరూ కూడా నందగోప భవనంలోకి ప్రవేశించారు. నిన్నటి రోజున నిన్నటి రోజు మనం చెప్పుకున్నట్టుగా ముందు నందగోపుల వారు ఉన్నారు, కృష్ణ పరమాత్మ తండ్రి గారు, తర్వాత యశోదామ్మ, తర్వాత కృష్ణ పరమాత్మ, తర్వాత బలరాముడు అలా ఉన్నారు. ఆ సమయంలో ఆ స్వామివారి కృష్ణ పరమాత్మని చూశారు, బల బలరాముడు బంగారు కడియాలతో ఉండడం చూసాం. శ్రీకృష్ణ పరమాత్మ కాలు దగ్గర కాలు మీద ఆ పాదం మీద శంఖము చక్రము ముద్రలన్నీ చూశారు. గోపికలందరూ కూడా చాలా సంతోషించారు. అయితే ఈ రోజున గోపికలందరికీ కూడా తెలుసు స్వామి ఏ విధంగా మనకి వసుడవుతాడు అంటే భక్త స్వరూపుడు స్వామి. అది భక్తి ఎలాగా ఉంటుంది, మనకి అందరికీ ఉంటుంది భక్తి, కానీ ఆ విధానం ఏంటి, ఏ విధంగా స్వామివారి అనుగ్రహం పొందాలి అనే విధంగా ఆమె తెలుసట గోపికలకి. అందులో ఇక్కడ ఉన్న వాళ్ళు గొడసేని గోపికలు కూడా ఉన్నారు, చాలా తెలివైన గోపికలు ఉన్నారు. నాయక నాయ పాసలో నేను చెప్పుకున్నాను కదా మొన్న. అటువంటి అంటే ఎంతో విజ్ఞత కలిగిన జ్ఞానం ఉన్న ఆ గోపికలందరూ కూడా మీ గోష్ఠిలో ఉన్నారు కాబట్టి వారి వైపు స్వామి దృష్టి పడింది. అప్పుడు ఈ గోపికలు చెప్తున్నారు, ఎవరిని? అమ్మవారిని పట్టుకోవాలి అంటే నీలాదేవిని మనం స్తుతి చేయాలి, లేదా తల్లిగారైన యశోదిని పట్టుకోవాలి. పట్టుకుంటే వీరి ద్వారా స్వామి దగ్గరికి వెళ్తే మన అనుగ్రహం కలుగుతుంది, మన మీద స్వామి దృష్టి పడుతుంది అని చెప్పి వీళ్ళందరూ కూడా ఓ మదగజములు కలిగిన నందగోపుడి యొక్క కోడలా అని సంబోధించారు. మదగజాలు అంటే అవి సంతానోత్పత్తి చేసే ముందు ఈ విధంగా ఆ మద జలాన్ని కారుస్తాయట. ఆ మదగజాన్ని కార్చేటప్పుడు ఇప్పటి కాలంలో అయితే వాటిని తీసుకెళ్లి అడవిలో వదిలేస్తారు. ఎందుకంటే విపరీతమైన బలంతో ఉంటాయి ఆ సమయంలో మదగజాలు. అటువంటి మదగజాలు కలిగిన నందగోపుడి యొక్క కోడల. ఇప్పుడు సహజంగా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం ఎవరైనా అల్లుడు చేసుకున్నాం అనుకోండి, అల్లుడు చేసుకుంటే అల్లుడి యొక్క తల్లి తండ్రిని వదిలిపెట్టేస్తారు, అల్లుడినే పట్టుకుంటారు. అంటే ఇప్పుడు మా తీరు ఎలా ఉంది బయట, అది తప్పేం కాదనుకోండి. కానీ అక్కడ శాస్త్రం ఏం చెప్తున్నది అంటే ఆ అల్లుడి యొక్క తల్లి తండ్రిని గౌరవించమని చెప్తున్నారట. అయితే ఇదే రామాయణంలో కూడా ఒక సందర్భంలో శ్రీరామచంద్రమూర్తి వారి ఉండగా, దశరథ మహారాజు గారు ఉండగా సీతమ్మ వారి చేతులు తీసుకొని జనక మహారాజు గారు ఎవరి చేతిలో పెట్టుంటారు మీరు చెప్పండి?
దశరథుడు దశరథుని చేతిలో.
దశరథుడి చేతిలో పెట్టారు. అంటే భర్త శ్రీరామచంద్రమూర్తి వారు భర్త అయినా సరే శ్రీరామచంద్రమూర్తిని, ఈ రాజ్యాన్ని, ఈ సీతమ్మ వారిని చూసుకోవాల్సిన బాధ్యత తండ్రిగా నీదే అంటే అప్పట్లో అంత గౌరవం ఇచ్చేవారు. ఆ వాళ్ళు కూడా అలా ప్రవర్తన చేసేవారు. అత్తమామలు కూడా ఇప్పట్లాగా పెట్రోల్ ఛార్జీలు ఇలాంటివి లేవు. ఆ విధంగా అంత ఉత్తములైన తల్లిదండ్రులు వాళ్ళు ఎవరు? దశరథ మహారాజు. అలాగా ఈ రోజు కూడా నందగోపుడ పిలవలేదు. అదే ఆ ఆండాళ్ తల్లి యశోదామ్మని అలాగే నీలాదేవిని కూడా వాళ్ళు ఈ విధంగా పిలవలేదట. నీలాదేవి ఆ అమ్మవారిని, ఆ పిరాటిని, ఆ తాయిని, ఆమెని ఓ నందగోప మదగజములు ఉన్న ఆ నందుడి కోడలా అని చెప్పి సంబోధించి తంతం కడల్ కది తలై తులై వంద ఇత్తలుగా అంటే మీరు ఆ స్వామిని మాకు లేవమని చెప్పండి, ఆయన మాకు ఎటువంటి విద్యలు రావు, మేము గొప్పవాళ్ళం కాదు, మేము అతి సామాన్యమైన గొల్ల భామలం, గోపికలం, దేవేంద్రులాగా మేము తపస్సు చేయలేదు, దేవతలకి మాత్రమే ఆయన సహకరిస్తారా, మాకు సహకరించరా, మాకు మంత్రాలు రావని, మాకు ఏమీ చేత కాదని మమ్మల్ని పక్కన పెడతారా, మేము భక్తి అనే ఆయుధాన్ని పట్టుకుని వచ్చాం, మాకు పరై అనే వాయిద్యాన్ని ఇస్తానని స్వామి చెప్పారు, ఎంతో ఆశతో వచ్చామమ్మా. ఆనాడు బలిచక్రవర్తిని నాశనం చేయడం కోసమని వామనావతారం ఎత్తారు స్వామి. తెచ్చి మూడు అడుగులు జాగా అడిగారు.
జాగానికి మూడు అడుగులతో ఆ లోకాలు కొలుచు కొలుస్తున్నప్పుడు ఆయన యొక్క పాదాలు ఎన్నో పొలాల్లోంచి, ఆ ముళ్ళల్లోంచి, ముళ్ళ పొదల్లోంచి ఆ పాదం అలా వెళ్ళిపోతున్నది. ఆ ఎన్ని గాయాలు అయి ఉంటాయో ఆ పాదానికి. కేవలం ధర్మ దేవేంద్రుని కాపాడటం కోసమని, పూర్వకాలంలో ఎంతో మంది దేవతల్ని కాపాడటం కోసం అంతటి సాహసం చేశారు కదా. ఆ స్వామి ఆ పాదం ఆ రోజు ఎంత గాయపడిందో, అటువంటి బ్రహ్మదేవుడు ఆకాశానికి వెళ్ళిన తర్వాత పాలు పోసి కడిగారట ఆ పాదాన్ని. మరి ఈ విధమైన ఆ అంత సులభ స్వామి కాబట్టి నిన్ను చేరుతున్నావు తల్లి నీలాదేవి, నువ్వే మా గురించి అని చెప్పాలి. నువ్వు మా కూతురిగానో మా తండ్రిగానో మేము భావం చేసుకుంటున్నాం, మీతో మా బంధుత్వం ఉంది కనుక నీకు ఈ విధంగా సారిస్తున్నాము. చలివిడని, గాజులని, అలాగే చీరలంటే ఒక ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు ఏ వస్తువులు ఇస్తామో అవన్నీ కూడా మేము కూడా నీ ధర్మాన్ని పాటిస్తున్నాము. అలాగే నిన్నటి రోజున నీరు ఇచ్చాము, అలాగే ఆ బియ్యం ఇచ్చాము, అలాగే వస్త్రం ఇచ్చాము. అంటే ఈ నీరు, బియ్యము, వస్త్రము అంబరమే తన్నీరే సొరే అరుం చెయ్యం అని మాటలో చెప్పుకున్నట్లయితే, అలాగా నందగోపుడికి అలవాటు ఉందట. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడతారు, వెళ్ళి వెతుక్కుంటూ వెళ్ళి పెడతారు భోజనాలు, అన్నదానాలు చేస్తుంటారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపది ద్రౌపది అమ్మవారికి వస్త్ర వస్త్రాన్ని దానం చేశారు. యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ గుర్రాలన్నిటికీ కూడా స్వామి నీళ్లు పెట్టారట, బొగ్గులతో పాటు నీళ్లు కూడా పెట్టారట కృష్ణ పరమాత్మ. అలాగే వస్త్రము, ఆ వస్త్రాలు ద్రౌపదికి, గుగ్గిళ్ళు నీరు గుర్రాలకి, అలాగే ఆ అన్నదానము తోటి గోపికలకి గోప బాలులకి కూడా నోటితో తినిపించేవారట కృష్ణ పరమాత్మ. అంత ప్రేమగా ఉండేవారట. ఇటువంటి లక్షణాలు మీ గోపికలకి, మీకు నందుడికి, మీకు కూడా ఉన్నాయి కనుక మేము కూడా మీకు సంబంధించిన వాళ్ళమే అని చెప్పి నిన్న మీరు ఆ నీరు, ఆ వస్త్రము పంచ, ఆ విధంగా బియ్యం ఇచ్చారు. ఇవన్నీ చూసి గుర్తించి మమ్మల్ని మీ వాడుగా తలచండి. అంటే ఆయనే మనవాడైతే మనకు అన్నీ వచ్చినట్టే, మనం వేరే కోరికలు కోరుకోక్కర్లేదు. ఇది నాకు ఇది పని అవ్వాలి, ఆ పని అవ్వాలి అక్కర్లేదు. అలా అన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. ఇంకా మనం ఏ సంకల్పం చేసినా చేయకపోయినా మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఆ విధంగా నువ్వు ఇస్తావు, అంత భక్త సులభుడు కాబట్టి ఈరోజు నువ్వు సారిచ్చాము, మమ్మల్ని మీలో చేర్చుకోండి, ఆ స్వామికి నన్ను దగ్గర చేయండి అని చెప్పి ఈ గోపికలు ఈ గోష్ఠి అంతా కూడా ఇవాళ రోజున ఆ నీలాదేవి దగ్గర వెళ్ళి విన్నపాలన్నీ కూడా చేసుకుంటున్నారు. అది ఈ రోజు యొక్క సారాంశం. రేపటి రోజున ఆ నీలాదేవి ఆ ఐదు దీపాల వెలుగులో ఆ మంచం ఎలా ఉంటుంది, ఆ వివరణ అంతా కూడా రేపు నేను చెప్తాను. జయ శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.